మేము ముప్పై ఎనిమిది లక్షలకు తీసుకుపోయినాం. మరి ఆ మాత్రం ప్రాజెక్ట్ కాస్ట్ పెరగదా? ఇది ముప్పై ఎనిమిది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సిడబ్ల్యూసికి నలభై వేల కోట్లతో పంపింది వీళ్ళు. So seventeen thousand to forty thousand crores you have increased. But in your D P R the reservoir's capacity is only sixteen T M C, whereas we constructed one forty-one T M C. And మీరు పదహారు లక్షల ఆయకట్టు ఉంటే మా హయాంలో ఆయకట్టు ముప్పై ఎనిమిది లక్షలకు పెంచాం. అసలు ఎక్కడ ఎంత తేడా ఉంది? అండ్ ఇంకోటి, మీరు ఆ రోజు భూసేకరణకు ఎకరానికి రెండు లక్షలు పెట్టారు, మేము ఎకరానికి ఎనిమిది నుంచి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చాం. మరి భూసేకరణ పెరగదా? సో ఈ రకంగా ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకైనా పెద్ద నీతులు చెప్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏమని? అరే డిపిఆర్ ఈ లేనే లేదా, డిపిఆర్ ఏదో నాలుగు నెలలనే తయారు చేసిండ్రు, డిపిఆర్ ఇయ్యకముందే పని స్టార్ట్ చేసిండ్రు అని మాట్లాడుతుండ్రు. I want to ask Mister Uttam Kumar Reddy, నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా కడుతున్న కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు ఇవ్వాలన్న డిపిఆర్ ఉందా? You are the irrigation minister of the state today. నువ్వు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు టెండర్లు పిలిచినావు, టెండర్లు పిలిచి పనులు స్టార్ట్ చేసినావు. కొడంగల్ నారాయణపేటకు డిపిఆర్ ఉందా? సిడబ్ల్యూసికి డిపిఆర్ సబ్మిట్ చేసిండ్రా? సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఉందా? ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అనుమతి ఉందా? లేకుండా ఎట్లా కడుతున్నావు? నేను ఉత్తగా మాట్లాడతలేను. ఇది సమాచార హక్కు చట్టం కింద మహబూబ్ నగర్ చీఫ్ ఇంజనీర్కు నేను రాసిన పెట్టిన లెటర్, దాని answer. Please provide the latest estimation and copy of the D P R. ఇది నా question. Due to change in scope of work D P R is under preparation. D P R లేకుండా టెండర్లు పిలిచినావు, డిపిఆర్ తయారు చేయకుండానే నువ్వు పని స్టార్ట్ చేసినావు. ఇవాళ నువ్వు మమ్మల్ని ఏమో డిపిఆర్ ఒక నెల లేట్ సబ్మిట్ చేసిన అంటున్నావు. అసలు నువ్వు డిపిఆర్ తయారే చేయలే, తయారు చేయకుండానే పని ఎట్లా స్టార్ట్ చేసినావు మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి? అంటే నీకో నీతి మాకో నీత. ఇది నేను ఉత్తగా చెప్తలేను. This is the reply given by chief engineer Mahabubnagar for my question. What is the answer Mister Uttam Kumar Reddy? ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. ప్రాణహిత చేవెళ్ళ రెండు వేల ఏడులో టెండర్ పిలిచిండ్రు, మీరెప్పుడు డిపిఆర్ ఇచ్చారు సిడబ్ల్యూసికి? రెండు వేల ఏడులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత మంత్రిగా ఉన్నారు. రెండు వేల ఏడులో ప్రాణహిత చేవెళ్లకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించి వేల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి ప్రజాధనం వృధా చేసి రెండు వేల పదిలో డిపిఆర్ సబ్మిట్ చేసిండ్రు. టెండర్లు పిలిచింది రెండు వేల ఏడుల, పనులు స్టార్ట్ చేసింది రెండు వేల ఏడుల, వేల కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చింది రెండు వేల ఏడు ఎనిమిదిలో, డిపిఆర్ సిడబ్ల్యూసికి ఇచ్చింది రెండు వేల పది. సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు మిస్టర్ ఉత్తమ్?
ఈపు చూసుకో, నీ ఈపు చూసుకో ఫస్ట్. ఇష్టం ఉన్నట్టు మాట్లాడు కాదు, ముందు నీ ఈపు నువ్వు చూసుకొని నువ్వు చక్కగా ఉంటే మాట్లాడు ఫస్ట్. ఇకపోతే పిఎఫ్సి ఆర్ఈసి దగ్గర అప్పు తెచ్చిండ్రు అని మాట్లాడిండ్రు. అయ్యా, మీలాగా బ్రోకర్లను పెట్టుకొని నూట డెబ్బై కోట్ల బ్రోకర్ కమిషన్లు ఇచ్చి మేము అప్పులు తేలే. నువ్వేం చేసినావు? నువ్వు హెచ్సియు యూనివర్సిటీ భూములు కుదబెట్టి బ్రోకర్కు నూట డెబ్బై కోట్లు చెల్లించి పదివేల కోట్లు నువ్వు అప్పు తెచ్చినావు కదా mister Uttam Kumar Reddy. P F C R E C private కాదు, ఇవి కేంద్ర ప్రభుత్వ సంస్థలు. మేమేం మీలాగా బ్రోకర్ని పెట్టలే, బ్రోకర్ ఫీజులు ఇయ్యలే, లంచాలు ఇయ్యలే, ప్రైవేట్ వాళ్ళ దగ్గర మేము బాండ్లు రేస్ చేయలే. మేము తెచ్చింది కేంద్ర ప్రభుత్వం దగ్గరనే తెచ్చినాం. తప్పు ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? If our project is wrong, if D P R is not there, how central government will give us the loan? P F C R E C ఏం ప్రైవేట్ సంస్థలు కావు. నువ్వు పదివేల కోట్ల అప్పు తేవడానికి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చిన గవర్నమెంట్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు. తలకాయ ఏడబెట్టుకుంటారు మీరు. ఈ దేశంలో, ఈ రాష్ట్ర చరిత్రలో అప్పు తేవడానికి లంచం ఇచ్చిన సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సర్కార్. ఇంతకంటే నీతి బాహ్యమైనటువంటి, ఇంతకంటే దివాలకోర్ దిక్కుమాలిన చర్యలు ఉండవు. ఇంకా మా గురించి మాట్లాడతావు నువ్వు సిగ్గు లేకుండా? నువ్వు వాడినావు కనుక నేను వాడుతున్నా పదం, లేకపోతే నేను వాడేవాడిని కాదు.